మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakantimallikarjunasharma గారు ఉన్నారు. అక్టోబర్ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సో విశేషంగా అక్టోబర్ మాసం సింహరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి దీపావళి శుభాకాంక్షలు. అక్టోబర్ మాసంలో సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహగమనగతులు, గ్రహస్థితులు ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. గురువు మిథున రాశిలో అక్టోబర్ పద్దెనిమిది వరకు సంచారం చేయటం, అలానే కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయటం, శని అక్టోబర్ మూడో తారీఖు వరకు కూడా రుజుమార్గంలో ఉండి మూడో తారీఖున మీనరాశిలోనే వక్రస్థితిలో పొందటం, రాహు కుంభరాశిలోను, సింహరాశిలో కేతువు యొక్క సంచారం, శుక్రుడు సింహ కన్యా రాశుల్లో సంచారం చేయటం, అలానే రవి కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, బుధ కుజులు తులా వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు, జన్మజాతకం కాదు. This is the transit system అనేది ఉంటుంది. ఒక నిమిషంలో ఒక సెకండ్లో కూడా మార్పులు కొన్ని జీవితంలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సింహరాశి వాళ్ళకి గోచారీత్యా ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా అక్టోబర్ పద్దెనిమిది వరకు గురువు అనుకూలంగా ఉంటాడు. అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు నిర్ణయాలు తీసుకోవాలి, ప్రణాళికలు అనుసరించాలి, ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. డబ్బు గురించి కూడా ఒక ప్లానింగ్గా వెళ్ళి ముందుకు వెళితే వాళ్ళకు సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ మరి గురువు గారండి పన్నెండవ స్థానంలో కర్కాటక రాశి వాళ్ళకి గురువు వస్తున్నా నాయకంటి గారంటే పద్దెనిమిదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు నుంచి గురువు అనుకూలంగా లేడు. అది క్లియర్, స్పష్టం. అది అంటే లాభంలో గురువు ఉండంగా అన్ని ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఆకస్మికంగా ధనలాభం, మొండి బాకీలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి వ్యయ స్థానంలో గురువు వచ్చాడు కాబట్టి అనుకూలంగా ఉండదు, వెరీ క్లియర్. కానీ అది అనుకూలంగా లేకపోయినా శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటుంది. ఒక గ్రహం బాగలేకపోతే ఇంకో గ్రహం ఆటోమేటిక్గా అనుకూల స్థితికి వచ్చేస్తారు కొంతవరకు. ఇక్కడ శుక్రుడు ఏమయ్యాడు? రాశిలో ఉన్నాడు. సింహరాశిలో శుక్రుడు యొక్క సంచారం అది పదో తారీఖు వరకు ఉంటాడు. పదో తారీఖు తర్వాత పదకొండవ తారీఖు నుంచి రెండవ స్థానంలోకి వస్తాడు. అంటే ఒకటి రెండు స్థానాలు మంచివే కాబట్టి శుక్రుడు యొక్క బలం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది. టోటల్గా అక్టోబర్ మాసంలో గురువు కొంతకాలం బాగుంటాడు, శుక్రుడు పరిపూర్ణ కాలంలో బాగుంటాడు. కాబట్టి ఫైనాన్షియల్ పరంగా, ఆర్థిక పరంగా లాభాల బాటలో ఉండే అవకాశాలు ఉంటాయి శుక్రగ్రహం వల్ల. అలానే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వివాహ విషయంలో ముందుకు వెళ్లే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, దుస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రగ్రహం వల్ల శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ కూడా చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి. మిగతా గ్రహాలు ఏంటంటే ఉన్నట్టుండి మార్పు జరుగుతున్నాయి అక్టోబర్ మాసంలో. కొన్ని రోజులు అటు ఇటు కదలికలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ కదలికల వల్ల ప్రతికూల మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటిగా ద్వితీయంలో బుధుడు ఉంటాడు. అంటే ఇక్కడ ద్వితీయంలో బుధుడు ఎప్పుడు ఉంటాడు అంటే పోయిన నెలలో ఉన్నాడు, కానీ ఇళ్లలో ద్వితీయంలో బుధుడు ఉండడు, తృతీయంలోకి వచ్చాడు. అంటే తుల వృశ్చిక రాశుల్లో బుధుడు సంచారం ఉంటుంది. ఇక్కడ తుల వృశ్చిక రాశుల్లో బుధుడు వల్ల వ్యాపార విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. రెండు రా తులలోనూ వృశ్చికంలోనూ బుధుడు మంచివాడు కాదు నిజం చెప్పాలంటే. ఇక్కడ ద్వితీయాధిపతి అయ్యాడు. అలానే లాభాధిపతి అయిన బుధుడు వీళ్ళకి ఏమయ్యాడంటే తృతీయంలో చతుర్థంలో, అంటే సింహం కన్య తుల అంటే తృతీయంలో చతుర్థంలో ఉంటాడు. తృతీయంలో ఎప్పుడు ఉంటాడు? ప్రథమార్థంలో ఉంటాడు. ప్రథమార్థంలో బాగుండడు. అంటే అక్టోబర్ పదిహేను తర్వాత బుధుడు బాగుంటాడు. వ్యాపార విస్తరణలన్నీ అక్టోబర్ పదిహేను తర్వాత చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. టోటల్గా అనుకూలమైన ప్రయత్నాలు చేస్తారు. వ్యాపార రంగంలో బాగుంటుంది. కానీ అధిక పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. ఎంతవరకు పెట్టుబడులు పెట్టాలో అంతవరకు పెట్టుబడి పెట్టే ముందుకు వెళ్ళాలి. అనవసరమైన విషయాలకి వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. కొంతమంది అనవసరమైన విషయాలకి ఎక్కువగా వెళుతుంటారు ఓవర్ కాన్ఫిడెన్స్లో. ఎప్పుడూ మన చేతుల్లో ఉంటే చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే రవి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ఇక రాశ్యాధిపతి అయ్యాడు. రాశ్యాధిపతి రవి ద్వితీయంలో తృతీయంలో ఉన్నాడు. అంటే ఇది కూడా ద్వితీయార్థంలో బాగుంటాడు. అంటే అక్టోబర్ మధ్య నుంచే సింహరాశి వాళ్ళకి ఎక్కువగా బాగుంటాడు. అంటే ఎక్కువ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఎప్పుడు బాగుంటాడంటే ఫిఫ్టీన్త్ తర్వాతే బాగుంటాడు. కాబట్టి ఏ పని చేసినా ఫిఫ్టీన్త్ తర్వాత చేయడం చాలా మంచిది. కుజుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది మనం చూసుకునేటట్లయితే భూములు ఇళ్ళు కొనుగోలు చేయటం, అలానే ల్యాండ్స్ కొనుగోలు చేయటం, ఇళ్ల మీద కన్స్ట్రక్షన్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా చతుర్థాధిపతి అయ్యాడు. సింహం కన్యా తులా వృశ్చికం. చతుర్థాధిపతి అయిన కుజుడు తుల వృశ్చిక రాశుల్లో సంచారం చేయటం వల్ల అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భూములు కొనవచ్చు, ఇళ్ళు కొనవచ్చు, అలానే అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేయొచ్చు. కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ మేస్త్రీలకు కానీ వాళ్ళందరికీ కూడా ఆదాయం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం కలిసి వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అలానే షష్టమాధిపతి సప్తమాధిపతి అయిన శని వీళ్ళకి వచ్చి అష్టమ స్థానంలో ఉంటాడు, వక్రస్థితిలో ఉంటాడు. అంటే వివాహ ప్రయత్నాలలో అనుకూలంగా ఉన్నా కొంచెం సంబంధాలు ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తప్పిపోయి మంచి సంబంధం కలిసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దానిలో పెద్దగా విచారణ చేయాల్సిన పని లేదు. ఆరోగ్యపరంగా నష్టం జరిగే అవకాశం లేదు. ఆరోగ్యపరంగా గతం కంటే కూడా ఇప్పుడు ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహు ప్రభావం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వేరే వ్యాపకాలను తగ్గించుకుని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్ళటం చాలా మంచిది. చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తే వేరే వ్యాపక వ్యాపకాలను తగ్గించుకొని ఎడ్యుకేషన్ సెక్టార్ మీద వాళ్ళు ఓవరాల్గా వాళ్ళు ఏదైతే వేరే వ్యాపకాలను తగ్గించుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయటం మంచిది. అయితే టోటల్గా వాళ్ళకి ఏమిటి అంటే ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. శుక్రగ్రహం బాగుంది, గురువు ఏదైతే పద్దెనిమిదవ తారీఖు వరకు బాగుంటా తర్వాత బాగుండదు, దాన్ని శుక్రుడు కవరప్ చేస్తాడు. శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరంగా కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కానీ అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది గతం కంటే కూడా ఇప్పుడు మెరుగయ్యే సూచనలనే ఉన్నాయి. కానీ విదేశాలకు వెళ్ళలేని వెళ్ళలేకపోతారు. అంటే అవకాశాలు అనేవి దొరకవు. ఇక్కడ దగ్గరకు వచ్చినట్టు వచ్చి విదేశాలకు వెళ్ళాలనుకుంటారు కానీ పరిపూర్ణంగా వాళ్ళు వెళ్ళలేరు. వెళ్ళలేని స్థితి అనేది కలుగుతుంటుంది. కాబట్టి కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. వాళ్ళు అనుకున్న ఉద్యోగం కంటే కూడా తక్కువ స్థాయిలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా తక్కువ స్థాయి ఉద్యోగాలు వచ్చినాయని మానసికంగా ఆందోళన పడాల్సిన అవసరము లేదు. అలానే సింహరాశి వాళ్ళకి జన్మంలో కేతు ఉన్నాడు. తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు. జన్మంలో కేతు ఉంటే వాహన ప్రమాదాలు జరగకుండా అరికట్టుకోవాలి. అంటే అతి వేగము అతి స్పీడ్ అనేది పనికిరాదు. ఎవరితో వివాదం చేసుకోవద్దు, ఆర్గ్యుమెంట్స్ అనేవి ముందుకు వెళ్ళకూడదు. అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరగకుండా చూసుకోవాలి. కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. అంటే కోర్టు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. దానికి కారణం ఏంటంటే తుల వృశ్చిక రాశుల్లో కుజుడు యొక్క సంచారం. సింహం, కన్యా, తుల, వృశ్చికం. అంటే మూడవ స్థానంలో కుజుడు మంచివాడు ఫిబ్రవరి వరకు కూడా, అదే అక్టోబర్ మధ్య వరకు కూడా. ఆ తర్వాత అనుకూలంగా ఉండడు. కాబట్టి తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ఇలాంటి విషయాలన్నీ చూసుకొని కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మంచి జరుగుతుంటుంది.
ఇక ఇంకా మంచి ఫలితాలు కావాలంటే ఎలాంటి పరిహారాలు ఈ మాసంలో వీళ్ళకి బాగా అవసరం గురుగారు?
ముందు ముఖ్యంగా కేతువుకు అధిష్టాన దేవత అయిన గణపతి యొక్క ఆరాధన చేయాలి. బుధవారం రోజున కానీ అస్తార హస్తా నక్షత్రం రోజున గణపతిని గకార అష్టోత్తరంతో పూజ చేయటం, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నము కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని గణపతి యొక్క ప్రార్థన చేయటం, గణపతి ఆరాధన చేయటంలో విఘ్నం లేకుండా పోతుంది. విఘ్నేశ్వరుడు అంటేనే విఘ్నం లేకుండా చేసేవాడే విఘ్నేశ్వరుడు. ఈ విఘ్నేశ్వరుని ఆరాధన చేసి ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అలానే వీళ్ళు రవిగ్రహం బాగల పెద్దగా, రవిగ్రహం అక్టోబరు పదిహేను వరకు బాగాలేదు కాబట్టి సూర్య నమస్కారాలు చేయాలి. అంటే సూర్య నమస్కారాలు ఎలా చేయాలి? సూర్య నమస్కారం చేసి సూర్యగాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఆదిత్యాయుజ్ఞ సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని ఫిబ్రవరి పదిహేను నుంచి కుజుణ్ణి గురువుని భక్తి శ్రద్ధలతో కొలవాలి. గురువుని దత్తాత్రేయ స్వామి పారణం ఒకటి, దత్త కవచం ఒకటి, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి మంత్రాన్ని, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఎక్కడైనా సరే ప్రపంచంలో రాశి ఫలితాలు మన ఛానల్ నుంచి వినే వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి, గోచారం అనేది ట్వంటీ పర్సెంట్ సపోర్టు. ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండమంటారు, ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టమే గోచారము. ఆ చ ఏదైతే చెప్పే విషయాలనే ఉంటాయో ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసేది ఏంది, గురువు గారు మాకు పాజిటివ్ చెప్పండి, పాజిటివ్ చెప్ప పాజిటివ్ చెప్పేటట్టయితే నేనెందుకు, ఆ సూపర్ స్టార్ మహేష్ బాబు అన్నట్టుగా ఆ ఆడియో రికార్డులో హీరోని పొగిడినట్టుగా ఉంటారు. అలా కాదు, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడు. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ముందు వాహన ప్రమాదాలు ఒకటి, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, పిత్రార్జిత విషయంలో గొడవలు, అలానే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అంటే లీగల్ ప్రొసీజర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తే వాళ్ళకంతా సుఫలితం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురు.
నమస్కారం.